హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక్క విషయం, మనం చేసే ప్రతి పని ఎటువంటి విఘ్నం లేకుండా జరిగిపోవాలి. అంతా మంచి పేరు ప్రఖ్యాతులు మనకే రావాలి. సమాజంలో మనలాంటి వారు ఇంకొకరు లేరు, ఉండరు, ఉండకూడదు అనుకోకు. అది చాలా డేంజర్. మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. అలాగనుకుని వెనకటికి ఒక ఆయన why not 175 అన్నీ ఎందుకు గెలవకూడదని మేకపోతు గాంభీర్యంతో మొత్తం మునిగిపోయి ఊపిరాడక చావు తప్పి కన్నులొట్టబోయిందనే సామెత ప్రకారం నేను ప్రజలకు ఏదేదో చేశాను, కానీ నన్ను పూర్తిగా ముంచేశారు అని అన్నాడు. ఇప్పుడు విమానంలో ఉన్నోళ్ళంతా ఎగురుతున్నామని అనుకుంటారమ్మా, కాది నిజానికి విమానం మాత్రమే ఎగురుతుంది. అది గుర్తుంచుకోవాలి. కరెక్టే కదమ్మా? <laughs> ఇంకొక ముఖ్యమైన విషయం, 156 సినిమాలలో 537 పాటలలో 24,000 స్టెప్స్ వేసిన మెగాస్టార్ చిరంజీవి గారు గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించారు. ఇది మన ఇండియన్ సినిమాకు మరెవరికీ దక్కని అరుదైన రికార్డు. కష్టజీవి, కల్మషం లేని జీవి చిరంజీవి గారికి మా శుభాకాంక్షలు. ఆ దేవుడు ఆయనకు ఇంకా ఎన్నో సినిమాలలో నటించి మరిన్ని పాటల్లో స్టెప్స్ వేయాలని, ఎవరూ అందుకోలేనంత రికార్డులు చేయాలని, ఆయురారోగ్యాలతో మనకు వినోదం పంచాలని కోరుతూ మీ Evergreen BabU Vlogs, Chennai. నమస్తే, ధన్యవాదములు.